నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
అనాథ మహిళను అమ్మఒడికి అప్పగించిన పోలీసులు. చిత్తూరు జిల్లా పి తవణంపల్లి మండల పరిధిలోని అరగొండ పరిసర ప్రాంతాల్లో తమిళనాడు రాష్ట్రానికి చెందిన సుమాసిరు ముప్పై ఐదు వయసు గల ముత్తు అనే మహిళ తిరుగుతుంటే తవణంపల్లి పోలీసులు ఆమెను విచారించగా మాది తమిళనాడు అని, తన భర్తకు విడాకులు ఇచ్చినట్లు, తనకు ఇద్దరు బిడ్డలున్నట్లు తేలిందని, చిరునామా కరెక్ట్గా చెప్పకపోవడంతో ఆమె సంరక్షణ యోగక్షేమాల కొరకు అమ్మఒడి ఫౌండర్ పద్మనాభ నాయుడుకు సమాచారం ఇవ్వడంతో ఆయన అక్కడికి చేరుకొని ఆమె సరైన చిరునామా తెలిసినంత వరకు అమ్మఒడి ఆశ్రమంలో ఉంటుందని పోలీసుల సమక్షంలో ఆమెను అమ్మఒడి పద్మనాభ నాయుడుకు అప్పగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఐ అనిల్ కుమార్, మహిళా constable Gauri Bhavani, head constable Gajendra, writer Ameer, Amma Vodi బృందం పాల్గొన్నారు.
குழந்தை பசங்க.
Two
two okay. ఏం చదువుకున్నావు?
என்ன படிச்சிருந்த நீ?
எயிட்.
எயித்து கிளாஸா?
ఎయిత్. ఓకే. మీరు మాట్లా మీరు మాట్లాడతారు నాయుడు గారు, మీరు మాట్లాడతారా తమిళ్?
என்னத்துக்குமா வந்த இப்படி? ஆ, என்னத்துக்கு வந்த இன்றைக்கி?
ఎందుకు ఎందుకు వచ్చింది ఇక్కడ అడగండి.
என் வாடா.
டியூட்டி டியூட்டி ஃபார்ம் பண்ணி வந்தோம்.
ஆ, டியூட்டி பண்ண என்ன டியூட்டி?
டியூட்டி ஃபார்ம் பண்ணி வந்தோம். இதெல்லாம் சும்மா வந்து வந்து டியூட்டி ஃபார்ம் பண்ணி வந்தோம்.
அப்புறம் உடம்பு உடம்பு சுட்டுடுதா?
இல்லை இல்லை, நாங்கள் வந்து டியூட்டி ஏதாவது டியூட்டி கொடுத்தாங்கன்னு பா பார்த்துட்டு இருந்தோம்.
ம், என்ன டியூட்டி பண்ணுற?
சும்மா ஏதாவது குப்பைகள் குப்பை இது பொறுக்கிக்கிட்டு இருக்கோம்.
ம், மாதத்துக்கு எவ்வளோ வேணும் உனக்கு சம்பளம்?
எனக்கு மாதத்துக்கு டென் தௌசண்ட் கொடுத்தா போதும்.
டென் தௌசண்ட்ஸ் அம்மா.
ஓகே.
సరే, నా తారా
ఇప్పుడు వాళ్ళ ఊరికి పోదాని అడగండి.
உங்கள் ஊருக்கு போறியா? நான் இட்டு போகிறேன்.
ஆ.
అది మేము వచ్చి మా గ్రూప్లో పెడతాం సార్, తమిళనాడు గ్రూప్లో.
ఓకే ఓకే ఓకే. అందరికీ నమస్కారం అండి. గత కొన్ని రోజులుగా తవణంపల్లి మండలం అరగొండ గ్రామంలో ముత్తవల్లి అనే ఒక మహిళ సంచరిస్తూ ఉంది. విచారిస్తే ఆమెకు ఒక అబాండెడ్ లేడీ అని చెప్పి తెలిసింది. ఆమె సరిగా మాట్లాడలేకుండా పోతుంది. ఆమె అడ్రస్ వివరాలు కూడా పూర్తిగా చెప్పలేకపోతుంది. ఆమె ముక్తవల్లి అని పేరు మాత్రమే చెప్తుంది. తమిళనాడు రాష్ట్రం అని అర్థమవుతుంది ఆమె లాంగ్వేజ్ని బట్టి. ఆమెకు భర్త పిల్లలు ఒకప్పుడు ఉండేవారని, ఇప్పుడు ఎవరు తనతో కలిసి లేరు. తన పూర్తిగా తన వాళ్ళతో విడిపోయి, అంటే పూర్తిగా ఆమె యొక్క పరిస్థితి చెప్పలేని స్థితిలో ఇక్కడికి వచ్చి ఇక్కడ సంచరిస్తూ ఉంది. ఆమె రక్షణ దృష్ట్యా బయట ఉండడం మంచిది కాదనే ఉద్దేశంతో అమ్మఒడి ట్రస్ట్ నిర్వాహకులు పద్మనాభ నాయుడు గారిని పిలిపించి ఆమె యోగక్షేమాల కొరకు వారి యొక్క ఆశ్రమానికి ఆమెను అందజేయడం జరిగింది. ఈ యొక్క మా కోరికను మన్నించి ఆయన సత్వరం స్పందించి వచ్చి ఆ మహిళను వాళ్ళ ఆశ్రమానికి తీసుకెళ్ళడానికి ఒప్పుకున్నారు. వాళ్ళ చేత ప్రజ ప్రస్తుతం తీసుకెళ్తున్నారు. అతి వీలైనంత త్వరలో వారు మేము అందరం కలిసి ఆమె యొక్క వివరాలు, వారికి సంబంధికుల్ని కనుగొని వాళ్ళ ఆచూకీని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఈ యొక్క ప్రయత్నానికి సహకరించినందుకు అమ్మఒడి నిర్వాహకులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you. Okay Naidu గారు, thank you. నేను ఏమన్నా ఉంటే మాట్లాడతాను. మా.